సో హాయ్ ఫ్రెండ్స్, నేను మా బుడ్డోడికి ఈరోజు ఫస్ట్ టైం బనానాను నేరేడుకాయ పెడుతున్నాను అనమాట. 6వ నెల, 6 మంత్స్ బేబీ. అయితే ఈ అరటికాయను నేరేడుకాయ అనేది ఎందుకు పెడుతున్నా అంటే కనుక, మా బుడ్డోడు ఏం చేస్తున్నాడు అంటే ట్యాప్కి మా జుట్లు ఆగుతున్నాడు. మా జుట్టు కానీ ఈ హెయిర్ కానీ ఇట్లా పట్టుకొని చేతుల్లో ఇరుక్కుపోతూ ఉంటాయి. సో అవి అనేది నోట్లో పెట్టుకోవడం వల్ల, చేతులు నోట్లో పెట్టుకోవడం వల్ల అవి అనేది నోట్లోకి నుంచి పొట్టలోకి వెళ్ళిపోతున్నాయి. సో నులుపురుగుడు కానీ వెంట్రుకలు కానీ అవి పొట్టలోకి వెళ్ళిపోయినప్పుడు ఇబ్బంది అవుద్ది కదా బేబీస్కి. సో అందుకని అలాగా బయటకు రావడానికి నేరేడుకాయ పెడుతున్నాను అనమాట. సో అసలైతే నేరేడుకాయ ఒకటే పెట్టాలి. నేను అరటికాయ కూడా ఎందుకు పెడుతున్నానంటే ఇవి కొంచెం తినబుద్ధి కాదు. ఈ నేరేడుకాయ అనేది గొంతు పట్టుకుంటుంది కాబట్టి అందుకని ఈ అరటికాయలో నేరేడుకాయ కలిపి పెడుతున్నాను అనమాట. ఈ అరటికాయ కూడా మీరు ఇత్తనాలు పెట్టకుండా, లోపల ఇత్తనాలు పెట్టకుండా పైది వరకు పెట్టండి. ఫస్ట్ వచ్చేసి ఈ నేరేడుకాయలు అనేది మెత్తంగా ఉండేవి తీసుకోండి. బాగా పండిపోయి మెత్తంగా ఉండేవి, ఒగురు ఒగురుగా ఉంటాయి కాబట్టి తినలేరు కాబట్టి. సో మెత్తంగా ఉండేవి బాగా వీటిని నలిపేసుకోవాలన్నమాట.
మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో అలా అని చెప్పేసి ఇవి డైలీ పెట్టకండి. డైలీ పెట్టినా కానీ వేడి చేస్తుంది, మళ్ళీ అరగదు అనమాట. సో అందుకని చెప్పేసి నెలలో ఒక్కసారన్నా పెట్టండి. ఇవి వచ్చే సీజన్లో నేరేడు పండ్లు ఈ ఎండాకాలంలో ఉన్నాయి కాబట్టి తప్పకుండా పెట్టండి. నీకే ఇలా బాగా మెత్తంగా మ్యాష్ చేసుకోండి. సో వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మెత్తంగా నలిపేసుకోండి. తర్వాత అరటికాయకి, సో నేను అరటికాయ కూడా అందుకే పెడుతున్నాను, ఎందుకంటే స్వీట్గా ఉంటుంది, ఒగురుగా ఉంటుంది కాబట్టి. సో ఈ స్పూన్ వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అరటికాయలో విత్తనాలు అనేది, లోపల విత్తనాలు అనేది బేబీస్ పెట్టకూడదు, అవి అస్సలు కరగవు అనమాట. సో అందుకని చెప్పేసి పైపోయిన వరకే నేను తీసి బేబీకి పెడతాను అనమాట. సో ఇలా తీసి పెడతాను అనమాట నేను. సో ఈ రెండు కలిపేసి బాగా మెత్తంగా నలిపేసుకోండి. అసలైతే ఆ స్పూన్తోనే బాగా మెత్తంగా వచ్చింది అనమాట. నేను రోజు డైలీ ఆ స్పూన్తోనే పెడతా. సో ఇప్పుడు నేరేడుగా వేసా కాబట్టి అది ఇది మొత్తం మిక్స్ చేస్తాను. ఆ తల్లి. సో మా బేబీకి ఏంటంటే కూర్చొని తింటాం ఇంకా రాలేదు, 6 మంత్స్ కాబట్టి. సో అందుకని చెప్పేసి నేను కొంచెం మరీ పడుకున్నట్టు కాకుండా కొంచెం ఈ వాళ్ళలో ఉండేటట్టు నేను ఏదైనా తినిపించేటప్పుడు ఇలా పెడతాను అనమాట.